Chittoor జిల్లా ఏర్పేడు లారీ ప్రమాదంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని వెనుక ఇసుక మాఫియా హస్తం ఉందంటున్నాయి బాధిత కుటుంబాలు. మాజీ మంత్రి బొజ్జల కూడా ఇదే అనుమానం వ్యక్తం చేయడం సంచలనం సృష్టిస్తోంది. ఈ ఘటనలో పదిహేను మంది మృతి చెందారు.
చిత్తూరు జిల్లా ఏర్పేడు పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన లారీ ప్రమాదం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ ఘటనలో గాయపడ్డ వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాదానికి ఇసుక మాఫియా కారణమన్న అనుమానాలు కలుగుతున్నాయి. బాధిత కుటుంబీకులు చేస్తున్న ఆరోపణ కూడా ఇదే. మరోవైపు స్టేషన్ ముందు మృతుల కుటుంబాల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. స్థానిక ఎమ్మెల్యే, పోలీసు అధికారుల మధ్య వాగ్వివాదం జరిగింది.
ఇట్లా ధర్నా చేస్తున్నారా? పద్ధతి ఇది? హ్యుమానిటేరియనా ఇది? మేము మా ఉద్యోగం చేస్తున్నాం. మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే రాతపూర్వకంగా ఇవ్వాలంటే రాజకీయం చేయకూడదు.
వచ్చినాకనే పంపించానమ్మా.
అమ్మా, నేను స్పాట్ లో ఉన్నాను. Don't talk to me. నేను స్పాట్ లో ఉన్నాను. నేను స్పాట్ లో ఉన్నాను. మీరున్నారా?
వచ్చినాకనే పంపించానమ్మా.
మీరు ఎక్కడ వచ్చినారు?
నేను ఇప్పుడు లేట్గా వచ్చినాను.
మీరు లేట్ గా వచ్చినారు, అదన అవసరం లేదు మాకు. మీరేమనుకుంటున్నారు? నేను I'm also I'm also uniformed officer. You should understand that. You are preventing me from doing this. Intimidating me. What is this? You don't you are intimidating me. అనవసరంగా మాట్లాడుతున్నారు. ఏమి ఏమి అంటే ఎట్లా ఎట్లా అండి చెప్పండి.
అటు ఇది యాక్సిడెంట్ కాదన్నారు మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి. ఇసుక మాఫియాకి వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న సమయంలో లారీ వారిపైకి దూసుకెళ్లడంతో ఇదేదో కావాలని చేసినట్టుగా అనుమానం ఉందన్నారు బొజ్జల.
ఇది ఇటు జరగాల్సింది కాదు. వాళ్ళు ధర్నా చేయాలని వచ్చారు. వాళ్ళు వాళ్ళు రిప్రజెంటేటివ్ ఇచ్చి తీసుకుంటే సరిపోయిండేది. వాళ్ళు దురదృష్టంలో వాళ్ళు బ్రేక్ ఫెయిల్ అవటం కావాలని చేశారా అని రేటు ఉన్నది. ఇది వాళ్ళు వచ్చిన రావటమే తొక్కిచ్చేశారు. శాండ్ మాఫియా అని బయట వచ్చింది. ఇప్పుడు శాండ్ కోసం రిప్రజెంటేషన్ వచ్చారు వచ్చారంట. శాండ్ కోసం వచ్చినప్పుడు ఇది జరిగినట్టు ఘోరం.
ఈ ప్రమాదంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయన్నారు మంత్రి అమర్నాథ్ రెడ్డి. విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయన్నారు.
ఈరోజు వాళ్ళందరూ కూడా అన్యాయంగా వాళ్ళకేదో నష్టం జరిగింది వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పుకుందామని వస్తే సడన్గా లారీ రావడం, అది వచ్చి ఇక్కడ అతను డ్రైవర్ తాగి ఆ లారీని వదిలిపెట్టేయడం, అందులో పైన కరెంట్ లైన్ ఉండి అది కూడా మరి ఒక పక్క లారీ కింద ఇంకో పక్క ఎలక్ట్రికల్ షాక్ వల్ల రెండిటి వల్ల ఎక్కువ మరణాలు సంభవించాయి. ఇంకా ఎక్కువగా కూడా.
మొత్తానికి ఈ ప్రమాదంపై అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇసుక మాఫియాపై ఎదురు తిరిగినందుకే ఇలా చేసి ఉంటారన్న అనుమానాలున్నాయి. అయితే దర్యాప్తు చేస్తే తప్ప ఇందులో నిజానిజాలు బయటికి రావు. మరోవైపు ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం.